Husnabad నియోజకవర్గం కోహెడ మండల కేంద్రం లక్ష్మీ గార్డెన్స్లో మండల స్థాయి ముఖ్య నేతలు కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలన్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో టెలిఫోన్లో ప్రసంగం చెప్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఇప్పటికే ముప్పై వేల కోట్ల వ్యవసాయం రైతు సంక్షేమం కోసం కేటాయించమన్న మంత్రి తుమ్మల. ఈరోజు కేబినెట్ సబ్ కమిటీలో రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. అందరూ ఆదాయం వచ్చే పంటలు వేయాలని సూచించిన తుమ్మల. హుస్నాబాద్, కోహెడ, సైదాపూర్ మార్కెట్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వస్తానన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కార్యకర్తలతో మంత్రి పొన్నం ప్రభాకర్.
ముప్పై వేల కోట్లు మీ జేబులో పెట్టాము. కరెంటు కాకుండా, తాగునీటి పథకాలకు కాకుండా, వేరే పథకాలకు కాకుండా మీ ఒక్క రైతు జేబులోకే ముప్పై వేల కోట్లు వచ్చినాయి. వాళ్ళు పది ఏళ్ళు పరిపాలించి వాళ్ళకు అవసరమైనప్పుడల్లా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పనికిరాని వాటికి కూడా ఇచ్చారు. నేను పంట వేసిన రైతుకి ఎంత ఉంటే అంత ఇయ్యాలనేది నా ప్రతిపాదన. ముఖ్యమంత్రి గారు మళ్ళీ క్యాబినెట్ లో ఏం తీసుకున్నా సరే మీ మనసులో ఉన్నదానికి మాత్రం ఏ పైసా కూడా తగ్గి
మార్కెట్ చైర్మన్ కూడా అయితే ఒక రావాలని కోరుకుంటున్నాం అందరి తరఫున. హుస్నాబాద్, కోహెడ, సైదాపూర్ మార్కెట్ చైర్మన్లు చార్జ్ తీసుకొని మీ ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా వెయిట్ చేస్తారు. అందరి పక్షాన ఒకసారి చప్పట్లు కొట్టి గట్టిగా స్వాగతం చేస్తారు.
మళ్ళీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరు పా పామాయిల్ కూడా వేసుకోమని చెప్పండి అన్న, మీరు ఒక మాట చెప్పండి.
ఈ సంవత్సరం
పామాయిల్ కూడా
ఈ సంవత్సరం కూడా మీరు పాడి పంటలతోటి ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలి. అన్న చెప్పినట్టుగా ఎక్కడ వీలైతే అక్కడ ఆయిల్ ఫామ్ వేయండి, మొక్క వేయడానికి వస్తాను నేను ప్రమాణ స్వీకారానికి. అంటే మొక్కలు పెట్టుకుంటారా, పామాయిల్ మొక్క వేసేదానికి ప్రిపేర్ చేస్తాను.
మీ ప్రాబ్లమా, ఊర్లో ఏమైనా ప్రాబ్లం ఉందా? మనం సిటీ చేసే లోపల ఇప్పుడు ఏదో చెప్తారు. ఆర్ఎంపల్లి కూడా గెలవాలని కోరుకుంటా ఉన్నా. గెలవాలంటే కష్టపడాలి. కష్టపడాలంటే నేను మీ అందరికి సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నా. సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ పరంగా ఉన్నాయి. మీరే ఊర్లో అందరూ కూర్చొని మన పార్టీ సానుభూతిపడి మన పార్టీ కార్యకర్తలు ఎవరిని రిజర్వేషన్ ఎట్లా వస్తుందో తెలియదు, దాని ప్రకారంగా ఏ రిజర్వేషన్ అయితే ఎవరైతే అనేది కొంత పంచాయతీ లేకుండా అందరూ కూర్చొని రేపు అందరు మీరంతా గ్రామ స్థాయిలో ప్రతినిధులు ఉన్నట్టయితే నేను ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.
ప్రాబ్లమా ఊర్లో ప్రాబ్లమా? ప్రాబ్లమా ఊర్లో ప్రాబ్లమా? డిపార్ట్మెంట్ పరంగా పంచాయతీలో కూడా తీసుకొని సాయంత్రం వచ్చినా నేను మళ్ళా కానీ ఇప్పుడు ఇలా ఐదు తీసుకొని ఒకటి ముందుగా నుంచి రాత్రి పద్దాక రేపు ఒకటి మళ్ళీ నాలుగు నాడు క్యాబినెట్. మీరు నేను ముందు ఒక మాట ఎలక్షన్ చెప్పినా సరే డెవలప్మెంట్ మనం కూడా గెలవాలని కోరుకుంటా ఉన్నా. గెలవాలంటే కష్టపడాలి. కష్టపడాలంటే నేను మీ అందరికీ సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ పరంగా ఉన్నాయి. మీరే ఊర్లో అందరూ కూర్చొని మన పార్టీ సానుభూతిపడి మన పార్టీ కార్యకర్తలు ఎవరిని రిజర్వేషన్ ఎట్లా వస్తుందో తెలియదు. దాని ప్రకారంగా ఏ రిజర్వేషన్ అయితే ఎవరైతే అనేది కొంత పంచాయతీ లేకుండా అందరూ కూర్చొని రేపు అందరు మీరంతా గ్రామ స్థాయిలో ప్రతినిధులు ఉన్నట్టయితే నేను ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. కూడా గెలవాలని కోరుకుంటా ఉన్నా. గెలవాలంటే కష్టపడాలి. కష్టపడాలంటే నేను మీ అందరికీ సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ పరంగా ఉన్నాయి. మీరే ఊర్లో అందరూ కూర్చొని మన పార్టీ సానుభూతిపడి మన పార్టీ కార్యకర్తలు ఎవరిని రిజర్వేషన్ ఎట్లా వస్తుందో తెలియదు. దాని ప్రకారంగా ఏ రిజర్వేషన్ అయితే ఎవరైతే అనేది కొంత పంచాయతీ లేకుండా అందరూ కూర్చొని రేపు అందరు మీరంతా గ్రామ స్థాయిలో ప్రతినిధులు ఉన్నట్టయితే నేను ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.